Hi friends, welcome to our channel. ఈరోజు 27 నవంబర్ 2025 మన వాతావరణంలో మళ్ళీ చురుగ్గా మారింది. రెండు తుఫాన్లు మన దృష్టిలో ఉన్నాయండి. ఒకటి సేనియర్ అండ్ ద్విత. అవి ఏ స్థాయిలో ఉన్నాయో, మనకి ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తిగా ఈ వీడియోలో మనం చూసుకుందాం. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వస్తే ముందు సేనియర్ తుఫాన్ గురించి చెప్పుకుందామని, కరెంట్ స్టేటస్ ఎలా ఉంది, దాని బ్యాక్గ్రౌండ్ గురించి మొత్తం. అలాగే మొదటి సేనియర్ గురించి చెప్పుకున్నట్టయితే సేనియర్ ఒక వాతావరణ వ్యవస్థ సంబంధించింది. ఇది స్ట్రైట్ ఆఫ్ మలాకా ప్రాంతంలో ఏర్పడిన లో ప్రెషర్ ఏరియాలో ఏర్పడింది. ఇది 25, 26 నవంబర్ మధ్య ఇది తీవ్రమై తుఫాన్ స్థాయిలోకి మారింది. దీనిగా చూసుకున్నట్టయితే ప్రస్తుతం ఇది భారత తీరం దూరంలోకి వెళ్ళిపోయిందండి. సముద్ర దిశ మార్చుకొని భారతదేశానికి ఏ హాని లేకుండా ఉన్నాయన్న అవకాశాలు చెప్తున్నారు. కానీ దాని ప్రభావం పూర్తిగా పోలేదు. దీని ప్రభావం కొన్ని ప్రాంతాల మీద ఇంకా ఉంది. దీనివల్ల కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, గాలి, సముద్రాలలో ఎగిసిపడుతున్నాయని చెప్తున్నారు. అలాగే చూసుకున్నట్టయితే నెక్స్ట్ ద్విత తుఫాన్ గురించి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ముఖ్యంగా బే ఆఫ్ బెంగాల్లో ఒక కొత్త డీప్ డిప్రెషన్ ఏర్పడింది, ఐఎండి తెలిపింది. ఇది త్వరలో తుఫాన్గా మారే అవకాశం ఉందన్నారు. అదే తుఫాన్ పేరు సైక్లోన్ ద్విత అని పేరు కూడా చెప్తున్నారు. మీరు చూసుకున్నట్టయితే ఇది దక్షిణ బంగాళ సముద్రంలో ఉంది. దిశగా మాత్రం మారుతుంది. దిశగా ఎటు మారుతుందంటే ఉత్తర వాయు వైపు వెళ్తుంది. తర్వాత రాబోయే 48 నుండి 72 గంటల్లో తమిళనాడు తీరాల్లో అండ్ పాండిచేరి మరియు దక్షిణ ఆంధ్ర కోస్తా జిల్లాల వైపు వర్షాలు, తుఫాను ఉండే ఛాన్స్ కనపడుతుందని చెప్తున్నారు మీరు చూసుకున్నట్టయితే. అలాగే ఇవి ఏ ఏ ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలో చూసుకున్నట్టయితే తమిళనాడు, ఎస్పెషల్గా తమిళనాడులో చూసుకున్నట్టయితేనే నార్త్ అండ్ డెల్టా ప్రాంతాలుగా చూసుకోవాలి. ఎక్కువగా చెన్నై, నాగపట్నం, కుడలూరు, తంజావూరు వంటి ప్రాంతాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే పాండిచేరిలో చూసుకున్నట్టయితే కోస్తా తీరం ప్రాంతాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ తూర్పు మరియు దక్షిణ కోస్తా జిల్లాలో చూసుకున్నట్టయితే ఎక్కువగా వర్షాలు, గాలులు, ఇలా సముద్రంలో అల్లే ఎగిరిపడడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే చూసుకున్నట్టయితే మత్స్యకారులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రంకి వెళ్ళే ముందు, పడవలు, చేపలు వేటాడే ముందు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, సముద్రం తీరు ఎలా ఉందో చూసుకున్నట్టయితే. అలాగే ఇప్పుడు బే ఆఫ్ బెంగాల్లో తుఫాన్ ఏర్పడింది అన్నాం కదా, దాని ఎఫెక్ట్ ఎలా ఉండిపోతుందో చూసుకున్నట్టయితే, అంటే సేనియా దాని గురించి ఇది ప్రభావం ఉండే రాష్ట్రాలు ఎలాగో చూసుకున్నట్టయితే దీని ఎఫెక్ట్ మనకి వచ్చే 48 గంటలలో సైక్లోన్ స్టోమ్ వచ్చే ఛాన్స్ కనపడుతుంది. అంటే మనం చెప్పుకున్నాం కదా కొన్ని ప్రాంతాల్లో ఇది దీని ఉందని. అది చూసుకున్నట్టయితే ప్రభావం ఉండే రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కోస్తా ఉత్తరాంధ్ర దక్షిణం అండి. అలాగే తెలంగాణ దక్షిణ భాగాలు, ఒడిశా, తమిళనాడు. ఎక్కువ వర్షాలు ఉండే చూసుకున్నట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అలాగే కృష్ణా, గుంటూరు, బాపట్ల, మరియు నెల్లూరులో తుఫాన్ వలన గాలుల ప్రభావం ఎక్కువ ఉందండి. అలాగే చూసుకున్నట్టయితే తమిళనాడు ఉత్తర తీరం ప్రాంతాల్లో ఎక్కువ ఉండే సూచనలు కనిపిస్తున్నాయి మీరు చూసుకున్నట్టయితే. అలాగే అరేబియన్ సీలో మరో సిస్టమ్ వచ్చిందని చెప్పుకున్నాం కదా. అరేబియన్ సీ సముద్రంలో మరో తుఫాన్ రాబోతుంది, యాక్టివ్గా ఉన్నట్టు కనపడుతుంది. అలాగే లో ప్రెషర్ ఏరియాగా మారి కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కారణం అవ్వచ్చు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఏ రాష్ట్రంలో చూసుకున్నట్టే దీని ప్రభావం ఉండే రాష్ట్రాలు కేరళ, కర్ణాటక తీర ప్రాంతాలు మరియు మహారాష్ట్ర కోస్టల్ ప్రాంతం అండి. మీరు చూసుకున్నట్టయితే రత్నగిరి మీరు చూసుకున్నట్టయితే ఆ ప్రాంతంలో మహారాష్ట్రంలో. అలాగే వీధులు గాలులు ఎక్కువ ఉన్నాయంటే తుఫాన్ రాకపోయినా సరే గాలి ప్రభావం ఎక్కువ ఉంటుందండి. మీరు చూసుకున్నట్టయితే కొన్ని ప్రాంతాల్లో తీవ్ర గాలులు మరియు భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పుకుంటున్నారు. అలాగే చూసుకున్నట్టయితే జాగ్రత్తలు, ఇప్పుడు మనం తీసుకోవాల్సిన ముఖ్య జాగ్రత్తలు ఏంటంటే సముద్రానికి వెళ్ళకండి. మత్స్యకారులు కూడా చేపల పడతాకి వెళ్ళే ముందు చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. అలాగే ఇంట్లో నీటి నిల్వ పడుతుందో చూసుకోండి. స్తంభాల దగ్గర వాటి దగ్గర నుంచోవద్దు. పిల్లలు, పెద్దలు, పశువులు ఉన్నవారు చాలా సురక్షితంగా ఉండేలా ప్లాన్ చేసుకోండి. అలాగే చూసుకున్నట్టు ఇప్పుడు చలి తీవ్రత కూడా చాలా బాగా ఉంది, చూసుకుంటున్నారు కదా. అది దీన్ని బట్టి వర్ష తుఫాను ఉండడం చాలా ఎఫెక్ట్ ఉన్నాయి, దీనివల్ల డిసీజెస్ కూడా వస్తున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇదండి మన సేనియర్ ద్వితా తుఫాన్ల పూర్తి అప్డేటు. మీ ప్రాంతం వాతావరణం ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో లైవ్ అప్డేట్ కోసం మళ్ళీ కలుద్దాం. జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. Thank you.